పరదాల మాటున పవన్ కళ్యాణ్ ప్రజలను దగ్గరకు రానివ్వకుండా, ప్రజా సమస్యలు వినకుండా తిరుగుతున్నాడు అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలపై సాక్షిలో కూడా ఈరోజు కథనం రావటం జరిగింది. నిన్న మనం కూడా దీనిపైన వీడియో పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలో అయ్యే జగన్నాథపురంలో మ్యాజిక్ డ్రైనేజీ నిర్మాణాన్ని పరిశీలించడానికి అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడంతా కూడా పరదాలు కట్టున్నారు. పరదాల మాటున పవన్ కళ్యాణ్ ప్రజల్ని దగ్గరకు రానివ్వకుండా, ప్రజా సమస్యల గురించి వినకుండా ఆయన పర్యటన పూర్తి చేసుకుని వెళ్ళటం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అభిమానులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డిపై పరదాల సీఎం అని ఈయన ఏదైతే ప్రచారం చేశాడో, పరదాల మాటున Jagan Mohan Reddy తిరుగుతున్నాడు అని ఈయన ఏదే ప్రతి సభలోనూ సమావేశాల్లో ఈయన ఏదైతే మాట్లాడాడో, ఇప్పుడు అదే పరదాల మాటున పవన్ కళ్యాణ్ మీరు కూడా తిరుగుతున్నారు, ప్రజల్ని దగ్గరకు రానివ్వకుండా, ప్రజా సమస్యలు వినకుండా మీరు పర్యటనలు చేస్తే ఏం ఉపయోగం అని అభిమానులే ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ పరదాల మాటున ఇలా పర్యటించడం పట్ల సోషల్ మీడియాలో వీడియోలు పుంకాను పుంకాలుగా వైరల్ అవుతున్నాయి. పరదాల మహారాణి పవన్ కళ్యాణ్ అంటూ, పిఠాపురం పరదాల మహారాణి అంటూ, పరదాల మాటున పవన్ కళ్యాణ్ అంటూ ఇలా సోషల్ మీడియాలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పవన్ కళ్యాణ్ని వైరల్ చేస్తున్నారు. ఇదే విషయం పైన సాక్షిలో కూడా కథనం రావటం జరిగింది. ఐఎస్ జగన్నాథపురంలో మ్యాజిక్ డ్రైనేజీలను పరిశీలించే సమయంలో అక్కడున్న ప్రజలు పవన్ కళ్యాణ్ని కలవడానికి ఎంతో ఆశపడ్డారు. కానీ అక్కడ వారికి పరదాలు అడ్డొచ్చాయి. వైఎస్ జగన్ను పరదాల సీఎం అన్న పవన్ ఇప్పుడు పరదాల మాటున ఎలా పర్యటించాడు, ఇవి పరదాలు కావా అంటూ YSRCP నాయకులే కాదు జనాలు కూడా పవన్ కళ్యాణ్ని ఇదే ప్రశ్న అడుగుతున్నారు. పరదాల మాటున పవన్ కళ్యాణ్ ఈ యొక్క ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలో ఐఏ జగన్నాథపురంలో ఆయన మ్యాజిక్ డ్రైనేజీని పరిశీలించిన తర్వాత సుందరగిరిపై కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఆయన పర్యటన ఆద్యంతం పరదాల మాటున బారికేడ్ల మధ్య సాగడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సమస్యలను గోడును చెప్పుకునేందుకు ఎంతో ఆశతో వచ్చిన ప్రజానికాన్ని కలవకుండా, ప్రజల్ని దగ్గరకు రానివ్వకుండా అడుగడుగునా పోలీసులు అడ్డుపడ్డారని పలువురు వాపోతున్నారు. ఎన్నికలకు ముందు ప్రశ్నించేందుకు వచ్చానన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు సమస్యలను చెప్పుకునేందుకు ప్రజలు వస్తే ఎందుకు కలవటం లేదు అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారంటూ సాక్షి కథనంలో వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా కొయ్యలగూడెం మండలం గంగన్నగూడెం, తిమ్మనకుంట గ్రామాల ప్రజల రోడ్ల సమస్యలపై నరసింహస్వామి వారి కొండ దిగువన ప్లకార్డులు, ఫ్లెక్సీలు ప్రదర్శిస్తూ నిరసన తెలిపారు. పోలవరం Janasena ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తమ సమస్యలను పట్టించుకోవడం లేదని పవన్కు తెలియజేసేందుకు వస్తే ఇక్కడ కలిసే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకరిద్దరు ధైర్యం చేసి కాన్వాయికి అడ్డం పడి వినతి పత్రాలు అందించగా మిగిలిన వారు నిరుత్సాహంగా వెనుదిరిగారు. ఇది పవన్ కళ్యాణ్ పర్యటనలో ఆద్యాంతం కూడా పోలీసుల అడ్డగింపులు, పరదాల మాటున పవన్ కళ్యాణ్ పరిశీలన కార్యక్రమాలు ఇవన్నీ కూడా సాగాయి. జగన్మోహన్ రెడ్డిని పరదాల సీఎం అంటూ విమర్శించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు పరదాల మాటున ఆయన పర్యటనలు చేయటం, ప్రజా సమస్యలు వినకపోవటం, ప్రజల్ని దగ్గర రానికపోవడంపై మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి అని నేను వీడియో ద్వారా కోరుతున్నాను.